అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నైంటీ ఫోర్లో పల్లవి స్కూల్ స్టార్ట్ చేశాం. ఒక యాభై స్టూడెంట్స్తో స్టార్ట్ చేశాం. అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత Delhi Public School, Pallavi Model Schools, Pallavi Engineering College, Pallavi Management, ఒక ఫార్టీ టూ థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు. అంటే విద్యా సెక్టర్ మీద స్టూడెంట్స్ ఇష్యూస్, అదేవిధంగా టీచర్స్ ఇష్యూస్ అన్నీ నాకు తెలుసు. అంటే ఎడ్యుకేషన్ సెక్టర్ ఫార్టీ ఇయర్స్ నుంచి స్టడీ చేస్తూ ఈ విద్యా రంగంలో నలభై ఏళ్ళ నుంచి ఈ what is positive, negative అనే ఎఫెక్ట్స్ ఉన్నాయి. అంటే ఓవర్ లాస్ట్ థర్టీ ఇయర్స్లో డిఫరెంట్ గవర్నమెంట్స్ ఈ విద్యా రంగాన్ని బాగా వీక్ చేసేవి. తెలంగాణ రాకముందు ఆ గవర్నమెంట్స్ కొంతమంది కొన్ని సెక్టార్స్కు బెనిఫిట్ చేయడానికి కూడా బడ్జెట్స్ విద్యారంగానికి కేటాయించకుండా వాళ్ళ బెనిఫిట్ కొరకు చేశారు. తెలంగాణ పోరాటంలో teachers role, government employees role చాలా బాగుంది. దానివల్ల మనం తెలంగాణ సాధించుకున్నాం. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ సంబంధించిన పిఆర్టీఎస్ ఇప్పుడు గెలిచిన వాళ్ళు వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో ఉండి వాళ్ళు ఎట్లా చెప్తే ఆ విధంగా పనిచేశారు. దాంతో ఇంకా విద్యారంగాన్ని ఇంకా వీక్ చేశారు. దాంతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చే ముందు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు టీచర్స్ చెప్పినాయి, కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో ఒక్క ప్రాబ్లం కూడా సార్ట్ అవుట్ చేయలేదు. స్పెషల్గా మన కస్తూర్బా స్టూడెంట్స్ బాగా స్ట్రైక్ చేశారు. వాళ్ళు కూడా వన్ మంత్ టైం వేస్ట్ అయిపోయింది. వాళ్ళు కూడా ఏమి సార్ట్ అవుట్ అంటే వాళ్ళకి ఏమి కోరికలు సాధించకుండానే ఎడ్యుకేషన్ క్లోజ్ చేయడం అయింది. కాబట్టి విద్యా రంగంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్ ఉంది. అందులో కేవీ స్కూల్స్ ఉన్నాయి, ఆర్మీ స్కూల్స్ ఉన్నాయి, తర్వాత సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, are IITs ఉన్నాయి, ఐఐఎమ్స్ ఉన్నాయి, ఆ యూనివర్సిటీస్ ఉన్నాయి. అందులో విద్య క్వాలిటీ చాలా బాగుంది. అందులో పనిచేసే టీచర్స్ అందరికీ యూనిఫామ్ ప్రొసీజర్ ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది, పే స్కేల్స్ ఉంటాయి, పిఆర్సీ టైం టు టైం వస్తుంది.
అందులో భాగంగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన మోడీ గారు వచ్చిన తర్వాత ఈ twenty twenty N E P new education policy revolution policy తీసుకొచ్చారు. ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా న్యూ పాలసీ తీసుకొచ్చారు. అది అన్ని స్టేట్లు అడాప్ట్ చేసినాయి, కానీ మన స్టేట్ ఇంతవరకు అడాప్ట్ చేయలేదు. మన పక్క స్టేట్లు ఆంధ్ర ఏపీ గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్ కూడా అడాప్ట్ చేసింది. అడాప్ట్ చేయకపోవడంతో ఏమైందంటే సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చే ఫండ్స్ అన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సరైన ఫండ్స్ ఇవ్వట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ ఆగిపోయినాయి. కాబట్టి మొత్తం విద్యా సెక్టరే ఒక సిక్ ఇండస్ట్రీ లాగా మారిపోయింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.